తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. నిన్నటితో మనం ఆకాశానికి నిచ్చెన అనే సీరియల్ అయిపోవటం వలన ఇవాళ నుంచి నేను సైతం అనే ఒక సీరియల్ని ఈరోజు నుంచి చదివి వినిపిస్తాను. ఈ కథకి రచన సింహప్రసాద్ గారు. మరి నేను సైతం మొదటి భాగంలోకి వెళ్దామా? మూడోసారి ఆడపిల్లనే కన్నదరా నీ పెళ్ళాం. అది మన పాలిట పెద్దమ్మరా నాయన. ఇల్లు గుల్ల చేయటానికే మన ఇంట మెట్టింది. ఎర్రగా బుర్రగా ఉందని ఆశపడ్డాం కానీ దాని శనిపాదం అని కనుక్కోలేకపోయామేమోరా. ఇక నీ బతుకు ఆడపిల్లలకు అడ్డమైన చాకిరీ చేయటంతోనే తెల్లారిపోతుందిరా అబ్బాయి. ఆసుపత్రిలో అంతా వింటున్నారానైనా చూడకుండా గొంతెత్తి మరీ వాపోతున్న తల్లి వంక ఇబ్బందిగా చూశాడు సుబ్బారావు. ఊరుకోమ్మా, అంతా మన వంకే చూస్తున్నారు. నోరు మూసుకొని ఏడవడం తప్ప ఇంకేం చేయగలనరా నాయనా. ఒకరా ఇద్దరా ముగ్గురు ఆడపిల్లలు కానీ నీ నెత్తిన పెట్టిందా మహాతల్లి. నీ మొహం చూస్తుంటే కడుపులోంచి దుఃఖం తన్నుకొస్తోందిరా నాయనా. సరే సరే కానీ ఊరుకోమ్మా, ఇప్పుడు ఏం చేయగలని చెప్పు, మన చేతుల్లో ఏమీ లేదు కదా. అలాగే అలాగే సరిపెట్టుకోవాలి మరి. కోడలతో పాటు పురుడు పోసుకున్న ఇద్దరు పండంటి మగబిడ్డలను కనలా చేసుకున్న వారికి చేసుకున్నంత అన్నారు. తక్కువ నోములు నోసి ఎక్కువ ఆశిస్తే ఏం లాభం? అంతా నీ ప్రారబ్ధంరా. లేకపోతే రాజా లాంటి నర్సాపురం సంబంధం వదులుకుని ఈ జ్యేష్ఠాదేవిని ఎందుకు కట్టుకుంటావు? అబ్బా, ఎప్పుడో జరిగిపోయింది, ఇప్పుడు తవ్వుకోవటం ఎందుకమ్మా? కించిత్తు విసుగ్గా అన్నాడు. అంతకంటే ఇంకేం మిగిల్చిందిరా చేయటానికి? ఆడపిల్లల పెంపకం అంటే మాటలు కాదురోయ్. ఎంత ఆస్తున్నా రిబ్బన్లకి లంగాలకే చాలదు. ఆ పైన పెళ్ళిళ్ళు, కట్నాలు, పురుళ్ళు, పుణ్యాలు, తద్దులు, నా శ్రాద్ధం, నా పిండాకుడు ఎన్నుంటాయో. కళ్ళొత్తుకుంది శేషమ్మ. డాక్టర్ అమ్మొస్తోంది, ఊరుకో ఊరుకో. సుబ్బారావు మాటలకి రెచ్చిపోయింది ఆవిడ. ఊరుకోవటం కాదురా, రేపాళ్ళని పెంచలేక నువ్వు ఊరేసుకోవాలి. అయ్యో అయ్యో, వరుసగా ముగ్గురు ఆడపిల్లలుగంటుందా నీ పెళ్ళాం? ఆ మాటలు విన్న డాక్టర్ అమ్మ ఆవిడ దగ్గరికి వెళ్ళి అంది, ఇందులో మీ కోడలు తప్పే ఉంది బామ్మగారు. వేప విత్తనం నాటితే వేప మొక్కే మొలుస్తుంది కానీ మామిడి మొక్క మొలవదు కదా. అవన్నీ నాకేం తెలుస్తాయమ్మా, చదువుకున్నానా పెట్టానా? నా ఏడు పంతా నా కొడుకు భవిష్యత్తు గురించే. దాని గురించి వర్రీ కాకండి, కాలం ఎప్పుడూ ఇలాగే ఉండిపోదు. ఆడపిల్లని కనటమే అదృష్టం అనే రోజులు వస్తాయి. పైగా కొడుకు పెళ్ళయ్యేదాకానే కొడుకు, కూతురు మాత్రం జీవితాంతం కూతురే.
మాకు తెలియదులే అమ్మా, నీకు పిల్లలెందరో? చేతులు తిప్పుతూ అడిగింది. ఒక అబ్బాయి. అది అలా చెప్పు, ఏరు దాటిన దానివి ఎన్ని కబుర్లైనా చెప్తావు, మోసేవాడికి తెలుస్తుంది కావిడ బరువు అని ఊరికే అనలేదు. ఆవిడ వాక్ ప్రవాహానికి భయపడి డాక్టర్ అమ్మ చల్లగా జారుకుంది. దాంతో పెట్టరేగిపోయింది శేషమ్మ. రోగులు, నర్సులు, రోగుల్ని చూడటానికి వచ్చిన వారు పోగయ్యారు. అవును అవును అంటూ చూశారు, తలాడించారు. మరి ఆవిడ నోటికి అడ్డు అదుపు లేకపోయింది. అక్కడ ఉండలేక జనరల్ వార్డులో ఉన్న భార్య దగ్గరికి వెళ్ళాడు. ఆమె ఏడుస్తోంది. అక్కడ దాకా వినిపిస్తున్నాయి మరి తల్లి మాటలు. ఎందుకు ఏడుస్తావు, ఊరుకో. మీ అమ్మ చూశారా ఎన్ని మాటలు అంటోందో, ఎన్ని శాపనార్థాలు పెడుతుందో. నేను మాత్రం ఏం చేయని చెప్పండి, కావాలని కనలేదుగా నేను, దేవుడిచ్చాడు పుచ్చుకున్నాను అంది సుబ్బలక్ష్మి. నీ తప్పు లేదు, అమ్మ తప్పు లేదు, తప్పంతా నాది. ఇద్దరు ఆడపిల్లలు పుట్టాకైనా బుద్ధొచ్చి ఆపరేషన్ చేసుకున్నట్టే సరిపోయేది. మగపిల్లాడు పుడతాడని వాడెవడో తలకమాసినోడు జ్యోతిష్యం చెప్తే నమ్మాను, ఇప్పుడు అనుభవిస్తున్నాను. మరీ అంత ఇదైపోతారు ఎందుకు? నారు పోసిన వాడు నీరు పోయిడా, ఏదో దారి దొరుకుతుంది. ఇంకే దారి లేదు, గోదారి తప్ప. ఇంకా మేనా వేషాలు లెక్క పెడుతూ కూర్చోవటం అనవసరం. పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుందు కానీ డాక్టర్ అమ్మతో మాట్లాడతాను. సుబ్బలక్ష్మి మాట్లాడలేదు. పక్కలోని బిడ్డ వంక చూస్తూ ఉండిపోయింది. ఇంతలో వారి మిగతా పిల్లల్ని తీసుకుని వచ్చింది సుబ్బలక్ష్మి తల్లి. నాలుగేళ్ల అనిత, రెండేళ్ల సరిత బుజ్జిపాపను చూసి మురిసిపోయారు, కేరింతలు కొట్టారు. బెంగ పెట్టుకుంటావేందుకయ్యా, ఆడపిల్ల ఆదిలక్ష్మి అన్నారు. చూస్తూ ఉండు, నీ కూతుళ్ళు కొడుకుల కన్నా ఎక్కువగా ప్రేమిస్తారు, మిమ్మల్ని చూస్తారు. అయినా మేమంతా లేము. అత్తగారి ఆఖరి మాటలకు ప్రాణం లేచొచ్చింది సుబ్బారావుకి. వాళ్ళ పరిస్థితి బాగానే ఉంది, ఓ చెయ్యి అందిస్తే చాలు ఇట్టే ఒడ్డున పడిపోవచ్చు. నేను అదే అంటున్నాను అత్తయ్య, మీరున్నారు, మామయ్య గారున్నారు, బావమరిది ఉన్నాడు, వదిన గారున్నారు, మన పిల్లలకి ఏ లోటు రానిమ్మనని రానివ్వరు వాళ్ళు అని చెవి నిల్లు కట్టుకుని పోరాడుతున్నాను. సుబ్బలక్ష్మి వినటం లేదు. మీరైనా ఏదైనా ధైర్యం చెప్పండి అత్తయ్య. భర్త మాటలకు విస్తుపోతూ చూసింది సుబ్బలక్ష్మి. కళ్ళతో ఏవో సైగలు చేశాడు కానీ ఆమెకేం అర్థం కాల. నువ్వేం బెంగ పెట్టుకోకమ్మాయి, ఒకళ్ళని అన్నయ్య కొడుక్కి చేసుకుందాం, నాది హామీ, సరేనా? తల్లి మాటలకి పొంగిపోయింది సుబ్బలక్ష్మి. పొత్తిళ్లలోని బిడ్డను మురిపెంగా ముద్దు పెట్టుకుంది. తప్పట్లు కొట్టారు అనిత, సరిత. ఇక మూడో బిడ్డకి హరిత అని పేరు పెట్టారు. బారసాల, ఊయలలో వేయటం, నామకరణం వగైరా వేడుకలేమీ చేయలేదు. ఒక రోజున సుబ్బారావు సుబ్బలక్ష్మి బిడ్డను గుడికి తీసుకెళ్ళి హరిత అని పిలిచారు. అంతే. హరితకి మూడో నెల వచ్చింది. సుబ్బలక్ష్మి ఆరోగ్యం కుదుట పడింది.
పురుట్లోనే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకోవాలనుకుంది. కానీ టైఫాయిడ్ ఫీవర్ రావటం వల్ల వాయిదా వేసుకున్నారు. డాక్టర్ అమ్మతో మాట్లాడాను, రేపు పదింటికి అడ్మిట్ చేయమన్నారు అన్నాడు సుబ్బారావు. పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి సర్కారోడు డబ్బు, చీర ఇంకేవో ఇస్తున్నట్ట. అవన్నీ ముందే కనుక్కోరా అబ్బాయి, నువ్వు వెర్రిబాగులు వాళ్ళలా కనిపిస్తే అవన్నీ డాక్టర్లే మింగేస్తారు అంది అతడి తల్లి శేషమ్మ. అన్నీ కనుక్కున్నానులే గాని మా అత్తగారిని రమ్మని కబురంపనా? ఇంతోటి దానికి మళ్ళీ ఆవిడెందుకు? అయిన దానికి కాని దానికి గొప్పలకు బోకు, అదనపు ఖర్చు నెత్తి నెత్తుకోకు. నీ గుండెల మీద మూడు కుంపట్లున్నాయి, ఏమిటనుకున్నావో ఏమిటో. ఆ తర్వాత తన మీద వడగళ్ల వాన కురిపిస్తుందని భయపడిపోయింది సుబ్బలక్ష్మి. పిల్లలకు పాలిచ్చే నెపం మీద లోపలికి వెళ్ళిపోయి నిట్టూర్చింది. సుబ్బలక్ష్మి అక్క సీత, బావ మురళి వచ్చారు. వాళ్ళు రాజమండ్రిలో ఉంటున్నారు. అతడేదో బ్యాంకులో పనిచేస్తున్నాడు. హరిత పుట్టాక ఇదే రావటం. భోజనం వేళకొచ్చారు చూడు, మొహం ముడిచింది శేషమ్మ. ఆవిడ మాటలు వినిపించినా వినిపించినట్టే నవ్వుతూ, మీ ఆరోగ్యం బాగుందా అత్తయ్య గారు అని పలకరించింది సీత. నాకే రోగం, గుండ్రాయిలా ఉన్నాను. నీ చెల్లెలు నిక్షేపంలా ఉంది. మధ్యలో నా బిడ్డకొచ్చి పడింది మనేద. ఇందులో మనోవ్యధ పడాల్సిన పనే ఉంది అత్తయ్య గారు. ఆడపిల్లలు బుద్ధిగా ఉంటున్నారు, చక్కగా చదువుతున్నారు, మగాళ్లతో పోటీ పడి ఉద్యోగాలు చేస్తున్నారు. ఆడంగులతో ఉద్యోగాలు చేయించడం మా ఇంట వంట లేదమ్మా. చేతులు తిప్పింది. వెర్రిగా నవ్వి అతన్ని తప్పించుకుని లోపలికి వెళ్ళింది. ఎంతసేపేంద్రా వచ్చి? ఇదే రావటం కానీ మీ అత్తగారు గడ్డు మనిషే బాబు, ఎలా వెగుతున్నావో ఏమిటో. మాట పెళ్ళుసు కానీ మనసు మెత్తనేరా. కొడుకు మీద మాత్రం ఏగన కూడా బాలదిబ్బననుకో. ఇప్పటికీ కొడుక్కి పెట్టకే కొడుకుకు పెట్టాకే తాను తింటుంది. తల కొరివి పెడతాడు కదా, అందుకేమో. చివ్వున తలెత్తి చూసింది సుబ్బలక్ష్మి. ఆమె చూపులు పట్టించుకోకుండా బుజ్జి ఏం చేస్తోంది అంటూ హరితనెత్తుకుంది. స్పర్శలోని మార్పుకు గుక్క పెట్టింది బిడ్డ. పెద్దమ్మనే ఏడవకు ఏడవకు, ఊరుకో నా బుజ్జి తల్లి. అయినా ఊరుకోలేదు. తిరిగి తీసేసుకుంది సుబ్బలక్ష్మి. చెంగుతో పాప ముఖాన్ని కప్పి పాలిస్తూ కబుర్లేమిటక్క? ఏముంది? సీత మనస్సు చివుక్కుమంది. తన దృష్టి పడకుండా పమిట కప్పి పాలిస్తున్నట్టుగా భావించింది. తనకు పిల్లలు లేనందునే కదా అని ఉక్రోషపడింది. కంటిలో కదిలిన కన్నీటి పొర కనిపించకుండా మొహం తిప్పుకుని తుడిచేసుకుంది. మాట్లాడవేంటక్క? ఏముంటాయి? పొడిగా నవ్వింది. రేపు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకుంటున్నాను. నిజమా? బతికించావు. ఇవాళ రావటం మంచిదైంది అయితే. ఇప్పుడే ఏమైందక్క? మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాం నేను మీ బావగారు. దేని గురించి? మీరు మాకు బిడ్డను కనివ్వాలి. అక్క తలంచుకుంది సీత. ఇద్దరం చాలామంది డాక్టర్లు చూపించుకున్నాం, చాలా మందులు వాడాం. మాకింకా పిల్లలు పుట్టే ఛాన్స్ ఆల్మోస్ట్ లేదన్నారు. వైద్యం ఎంతో అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో అది కష్టం అనుకోను. మా దురదృష్టం అంతే. చటక్కన చెల్లెలి చేతులు పట్టుకోనుంది.
అన్నది. మా కోసం ఒక బిడ్డను గాని ప్లీజ్ అని. ఇప్పటికే ముగ్గురు ఆడపిల్లలతో ఎవరైనా పర్లేదులే, ఆడపిల్ల మగపిల్లాడా అనేది చూడదలుచుకోలేదు. మా కోసం ఆపరేషన్ చేయించుకోవటం మానేసి ఒక్క నలుసుని. ఆమె కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. చిన్నగా ఏడ్చింది. ఊరుకో అక్క, ఈ మాత్రానికి ఇంత ఇదవ్వాలా? ఆయన అత్తయ్య ఏమంటారో? పోని హరితను పెంచుకోకూడదో? మాకు మా బిడ్డ కావాలి, మా బిడ్డగా ఎదగాలి. కన్ను తెరవగానే మొదట నన్నే తల్లిగా చూడాలి, మేమే పేరు పెట్టాలి. ఇప్పుడైతేనే మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోండి, తీసుకుపోయి పెంచుకోండి. ఇంకా పసిగుడ్డే కదా, నా ఆరోగ్యం బాగుండక కానీ లేకపోతే ఈ పాటికి బొద్దుగా ముద్దుగా ఉండేదే. అతి కష్టం మీద మీ బావగారిని ఒప్పించాను. కాదనకు చెల్లి, గర్భంలో పడింది మొదలు మా బిడ్డగానే పెరగాలి. మందులు, టానిక్కులు, పండ్లు అన్నీ సమకూరుస్తాం. ఖర్చంతా మాది. పండంటి బిడ్డను కని మా చేతుల్లో పెట్టారు. కన్ను తెరవగానే నన్నే చూడాలి, అమ్మా అని నన్నే పిలవాలి. నవ్వింది సుబ్బలక్ష్మి. పాలివ్వద్దు, అందుకు కావాల్సిన ఏర్పాట్లు మేం చేసుకుంటాం. జస్ట్ బిడ్డను గని మాకిచ్చేంతవరకే నీ బాధ్యత. అక్క మాటలకు చెల్లి జవాబివ్వలేదు. మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇదే సమయంలో ఇదే విషయాన్ని సుబ్బారావుకు చెప్తున్నాడు తోడల్లుడు మురళి. అనాథని దత్తత తీసుకోవచ్చు, లేదా మీ అమ్మాయిల్లో ఒకరిని దత్తత ఇమ్మన్నా మీరు కాదనరు. మాకలా మాకలా ఇష్టం లేదు. నెల తప్పింది మొదలు మా బిడ్డ అన్న మమకారం మేం పెంచుకోవాలి. పుట్టబోయే బిడ్డ గురించి రకరకాల ఊహలు అల్లుకోవాలి, పులకించిపోవాలి. నిజం తల్లిదండ్రుల్లానే బిడ్డ భూమి మీద పడే క్షణం కోసం ఎదురు చూడాలి. పసిబిడ్డను చూసి మురిసిపోవాలి. పుట్టిన వెంటనే మా ఇంటికి తీసుకురావాలి. ఘనంగా బర బారసాల చేయాలి, జోల పాడాలి. మాకు ఈ అదృష్టాన్ని కలిగించండి. దీనికి బదులుగా మీకు ఎలాంటి సాయం కావాలన్నా నేను చేస్తాను. బాగానే ఉంది, కానీ నాకెందుకో మళ్ళీ ఆడపిల్లే పుడుతుందనిపిస్తోంది. పుట్టని మా అమ్మ పుట్టిందనుకుంటాం. మరి మాట్లాడలేకపోయాడు సుబ్బారావు. సీత సుబ్బలక్ష్మిని ఈ పాటకు ఒప్పించే ఉంటుంది. నువ్వు అంటే మాకెంతో మహోపకారం చేసినట్టు భావిస్తాం, ప్రాధేయపడ్డాడు. భలేవారే, మీరింతగా ప్రాధేయపడాలా ఏమిటి? కానీ మా అమ్మ ఏమంటుందో. అసలే సుబ్బలక్ష్మి ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. మొన్న పురుడొచ్చినప్పటి నుంచి మరీ నీరసంగా ఉంటుంది. మీ అమ్మగారికి ఏం చెప్తారో ఎలా చెప్తారో మీ ఇష్టం. ఆవిడ ఒప్పించే బాధ్యత నీదే. ఇక సుబ్బలక్ష్మి ఆరోగ్యం గురించి ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. పెద్ద డాక్టర్ చూపిస్తాం, బలవర్ధక మందులు టానిక్లు వాడిస్తాం, ఖర్చంతా మేమే భరిస్తాం. కాదనక సుబ్బారావు. సరే, మా అమ్మ చెవిలో ఒక మాట వేసి వేయటం కాదు ఒప్పించాలి. ఇద్దరు ఇంటికి తిరిగి వచ్చారు. సీత మురళి భోంచేస్తుంటే తల్లిని డాబా మీదకి తీసుకెళ్లాడు సుబ్బారావు. అసలు వీళ్ళు ఎందుకు వచ్చారంట్రా? వస్తూనే నీ వదిన గారిని పెళ్ళాంతో గుసగుసలు మొదలెట్టింది. నీ తోడలుడేమో నిన్ను బయటికి తీసుకుపోయాడు.
ఆ సంగతి చెప్పడానికే నిన్ను పిలిచానమ్మా అంటూ మురళీ ప్రతిపాదన గురించి వివరించారు. శేషమ్మ దీర్ఘంగా ఆలోచించి మెల్లగా అంది, చూస్తుంటే ఇది నీ మేలు కోరే వచ్చినట్టుందిరా. ఇందులో నాకేం కలిసి వస్తుందమ్మా నవ్వాడు. మగబిడ్డ పుడితే నీకు వంశోద్ధారకుడు లభించినట్టే కదా. ఎవరైనా వాళ్ళకి ఇవ్వాల్సిందేగా. ఇవ్వం, అడ్డం తిరుగుతాం, నువ్వేం అనవు. నేను కథ అడ్డం తిప్పుతాను, పెట్టాల్సిన ముగ్గులు నేను పెడతాను. బాగోదేమోనే అమ్మా. బాగా ఓగా అన్నది చూసే చూపును బట్టి ఉంటుందిరా అబ్బాయి. బాగుందని చూస్తే బాగుంటుంది, లేదనుకుంటే లేదు. బిడ్డ పుట్టే వరకు ఈ సంగతి మనిద్దరి మధ్య ఉండాలి. నీ పెళ్ళానికి కూడా చెప్పకు. ఆడవాళ్ల నోట ఆవగింజ కూడా నాందంటారు, జాగ్రత్త. సరేనమ్మా, నువ్వెలాగంటే అలాగే చేస్తాను. నీ తోడల్లుడు ముందు గంగిరెద్దులా తలాడిస్తే లాభం లేదు. ఆడపిల్ల పుట్టినా సరే తీసుకెళ్ళి పెంచుకుంటామని కాగితం రాయించుకోవాలి. ఆనక తోక జాడిస్తే నీకు చచ్చే చావవుతుందిరా అబ్బాయి. ఏమనుకుంటాడో. ఏమీ అనుకోకుండా నేను మాట్లాడతా కదా, ఎలా చెప్తానో నువ్వే చూద్దుగాని రా. ఇద్దరు ఇంట్లోకి వచ్చారు. గంభీరంగా ఉన్న వారిద్దరినీ చూసి ముఖముఖాలు చూసుకున్నారు సీతామురళి. పిమ్మట సుబ్బలక్ష్మి వంక అర్థింపుగా చూశారు. కళ్లతోనే భరోసా ఇచ్చిందామె. మీరోసారి ఇలా వస్తారా? వంటింట్లోకి దారి తీస్తూ పిలిచింది సుబ్బలక్ష్మి. సుబ్బారావు లోపలికి రాగానే పెరట్లోకి తీసుకెళ్ళింది. ఒక బిడ్డను కనిమ్మని మా అక్క గడ్డం చేతులు పట్టుకుని బ్రతిమాలుతోందండి. మన అమ్మాయిల చదువులకు సాయపడతానంటోంది, ఒప్పుకుందామండి. మురళిగారు నన్ను ప్రాధేయపడ్డారు. నాకు ఒప్పుకోవాలనే ఉంది కానీ ఇవాళ ఉన్నట్టు రేపుండదు, మనుషులు ఎలాగైనా మారతారంటోంది మా అమ్మ. వాళ్ళకింకా బిడ్డలు పుట్టరంట, ఆడైనా సరే మగైనా సరే బిడ్డ కావాలంతే అంటున్నారు. చూద్దాం, అమ్మ మాట్లాడతానంది. అత్తయ్య ఒప్పుకునేటట్టున్నారా? భయంగా చూస్తూ అడిగింది. బదులివ్వకుండా ఇంట్లోకి వెళ్ళిపోయాడు సుబ్బారావు. శేషమ్మకు అంతా చెప్పుకొచ్చాడు మురళి. మీకు మా మాట మీద నమ్మకం లేకపోతే పుట్టింది ఏ బిడ్డైనా సరే మేము దత్తత చేసుకుంటామని స్టాంపు పేపర్ మీద రాసిస్తాం. బిడ్డకు పేరు పెట్టగానే నా ఇల్లు వాకిలి బిడ్డకు రాసి ఇచ్చేస్తాను. కీడించి మేలేంచమన్నారని ఇంతగా ఆలోచిస్తున్నాను కానీ నువ్వు అలా రాసిస్తానంటే ఇంకే, అలాగే రాసి. పరమానంద పడిపోయింది సీత. గబుక్కున ముందుకొచ్చి ఆవిడ కాళ్లకు దండం పెట్టింది. ఇక హలో సుబ్బలక్ష్మి. నేనే అక్క, ఏం చేస్తున్నారు? మీ బావకి బ్యాంకే కైలాసం, నాకు వంటిల్లే వైకుంఠం. మా గొడవకేం కానీ నీ ఒంట్లో ఎలా ఉంది? బాగానే ఉంటుంది. ఏమైనా విశేషమా? అబే ఇంకా ఏం లేదు. ఇంకా హారతికి పాలిస్తున్నావా ఏటి? మానటం లేదక్క. మానితే కానీ నెల తప్పదు. ఏదైనా ఘనాహారం అలవాటు చెయ్యి. అదే అనుకుంటున్నాం, చాలా బలహీనంగా ఉంది. ప్రెగ్నెన్సీ టైంలో బలమైన ఆహారం తీసుకుంటే బిడ్డ ఆరోగ్యం బాగుండేది. ఆవిడ అక్కడికి మిషన్ ఆసుపత్రి అరుగులు వాడాను.
అవేవి లాభం లేదులే కానీ మున్ముందు చూస్తావుగా ఎలాంటివి వాడిస్తామో. నాకన్నా మీ బావగారికి ఎక్కువ ఆరాటంగా ఉంది. ఎప్పుడు నట్టింట పిల్లాడు కల తిరుగుతాడో అంటూ ఉంటారు రోజుకొక్కసారైనా. బడి నుంచి పిల్లలు వస్తున్నారు, మళ్ళీ ఫోన్ చేస్తానక్క. మా పరిస్థితి అర్థం చేసుకోండి చాలు. ఫోన్ పెట్టేసి ముందు గదిలోకి వెళ్ళింది. అనిత, సరిత స్కూల్ బ్యాగులు అరుగు మీద పెట్టి తొక్కుడు బిళ్ళ ఆడుకుంటున్నారు. అత్తగారు హరితనెత్తుకునే బియ్యంలోని రాళ్ళు ఏరుతోంది. అనిత, స్కూల్ బట్టలు విప్పకుండానే ఆటలేమిటి? ఇప్పుడే కదా వచ్చింది, కాసేపు ఆడుకుంటే నీ సొమ్మేం పోదులే కల్పించుకుని అంది అత్తగారు. అది కాదత్తయ్య, స్కూల్ గౌను మాపు చేసుకుంటే రేపు వాళ్ళ టీచర్ తిడుతుంది. దానికేం పోయే కాలం, పిల్లలన్నాక ఆడుకోరా, బట్టలు పాడవ్వా. స్కూల్కి వెళ్ళి అడగండి. విసురుగా వెళ్ళి అనిత రెక్కబట్టుకుని ఇంట్లోకి లాక్కుపోయింది. స్నానం చేయించి వేరే గౌను తొడిగింది. ఆడుకుంటానని మారాం చేస్తే ముందు హోంవర్క్ తర్వాత ఆటలు అంటూ పుస్తకాల సంచి తెచ్చి కూర్చోబెట్టింది సుబ్బలక్ష్మి. గడుస్తూనే హోంవర్క్ చేసుకుంటూ ఉంటే గునుస్తూనే పర్యవేక్షించసాగింది. సరిత కూడా పలక తెచ్చుకుని బుద్ధిగా కూర్చుంది. బడిలో వేయకుండానే సరితకు అఆలు ఏబీసీడీలు వచ్చేశాయి. కాగుణితం రాసిచ్చి ఎలా పలకాలో చెప్పిదిద్దామంది. బాగా చదువుకోండి, కట్నం అక్కర్లేదనే మొగుళ్ళు వస్తారు అంది శేషమ్మ. ఆఫీస్ నుంచి వచ్చాడు సుబ్బారావు. చదువుకుంటున్న పిల్లల్ని చూసి మురిసిపోయాడు. తనెన్నడూ ఇలా ఒద్దికగా కూర్చుని చదువుకోలేదు. ఆడుతూ పాడుతూ చదివాడు. ఎస్ఎస్సి రెండేళ్లకైనా దాటాడు కానీ ఇంటర్ నాలుగేళ్లైనా గట్టెక్కల. దాంతో చదువు మాన్పించి బంధువైన ఒక కౌన్సిలర్ ద్వారా ప్రయత్నించి పాలకొల్లు మున్సిపల్ ఆఫీసులో గుమస్తాగా వేయించాడు తన మేనమామ. ఉద్యోగం ఇంకా రెగ్యులర్ కాలేదు. వాళ్ళిచ్చే కన్సాలిడేషన్ పే అవసరాలకు పూర్తిగా సరిపోవట్లేదు. ఇల్లు స్వంతది కావటం వల్ల ఏదోలా బండి లాగిచ్చేస్తున్నారు అంతే. జాబ్ రెగ్యులర్ అయ్యే రోజు కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక అనిత కన్నా సరిత బాగా చదువుతున్నట్టుందే సుబ్బారావు అన్నాడు. సరితకి చురుకుపాలెక్కువ, మీ నాన్న అలాగే ఉండేవారు, చచ్చి ఏ లోకానున్నారో గాని. అత్తగారి మాటలకి మావయ్య గారు ఏం చదివారు అత్తయ్య అని అడిగింది సుబ్బలక్ష్మి. ఎంతోనా, ఐదు క్లాసు. అదైనా వానాకాలపు చదువు అయితేనే వడ్డీల లెక్కలు వేళ్లతో చేసేసేవారు. సోమయాజుల గారికి ఈయనంటే ఎంతో గురి. ఈయన లెక్క వేస్తే చాలు తిరిగి చూసేవారే కాదనుకో. అప్పు తీసుకున్న వాళ్ళు కూడా వడ్డీ లెక్కల్లో తేడా వచ్చిందని ఒక్కనాడు వేలెత్తి చూపిన పాపాన బోల. అంత లెక్కల మనిషి, లెక్కల్లోని మనిషి. మీ అబ్బాయికి మాత్రం లెక్కలంటే చాలు జ్వరం వచ్చేస్తుంది నవ్వింది కోడలు. వీడిలా అవటానికి కారణం నామాల నాంచారయ్య. ఎంతసేపు బెత్తం జాడింపే తప్ప లెక్కలు చెప్పేవాడు కాదు. అతగాడిని బళ్ళో వేయటం అతగాడి బళ్ళో వేయటం వల్ల వీడిలా తయారయ్యాడు. లేకపోతే వాళ్ళ నాన్నని మించిపోయేవాడు. నవ్వు ఆపుకుంటూ భర్త వంక చూసింది. నువ్వేం నవ్వక్కర్లా, మా అమ్మ చెప్పింది నిజమే.
మీరు మరీ ఏం ఇదవ్వకండి, మీ రికార్డులని అనిత బద్దలగొట్టేస్తోంది. పడి పడి నవ్వింది. పొలమారింది సుబ్బలక్ష్మికి. ఎవరో తలుచుకుంటున్నారు అత్తగారు అంది. తలుచుకుంటే ఏం పెట్టాలోనని వాళ్ళ అమ్మా నాన్న తలుచుకోరు, వాళ్ళ అన్నయ్య కన్న వాళ్ళనే తలుచుకోడు, ఇక మిగిలింది వాళ్ళ అక్క బావ. సుబ్బారావు మాటలకి ఇందాక మీ వదిన గారు ఫోన్ చేసిందిరే అంది శేషమ్మ. ఏమన్నారు? భార్యని అడిగాడు. మామూలే, వాళ్ళ ఆరాటం వాళ్ళది, ఎంకి పెళ్ళి సుబ్బి సావుకొచ్చినట్టుగా ఉంది. అవేం మాటలురా, పైన తదాస్తు దేవతలుంటారు. కాకపోతే ఈ పితలాటకాలేమిటి విసుక్కున్నాడు. ఏది ఎందుకు వస్తుందో ఎవరు చెప్పగలరా? అంతా మన మంచికే అనుకోవాలి. కింద భూదే ఉంది, పైన ఆకాశం ఉంది, మధ్యలో మనం నిమిత్త మాత్రంలో రా. ఏది ఎలా జరగాలని రాసుంటే అలా జరుగుతుంది. సుబ్బారావు రెట్టించలేదు. సుబ్బలక్ష్మి అత్తగారి వంక అభినందన పూర్వకంగా చూసింది. మరి ఈ భాగం మనం ఇంతటితో ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.